ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ నివాసం దగ్గర హైడ్రామా కొనసాగుతోంది. కేజ్రీవాల్ నివాసానికి ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు చేరుకోవడంతో టెన్షన్ వాతావరణం నెలకొంది. తమ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసేందుకు బీజేపీ ప్రయత్నం చేస్తోందని ఇటీవల సీఎం కేజ్రీవాల్, మంత్రి అతీషి ఆరోపించారు. ఈ నేపథ్యంలో సీఎం కేజ్రీవాల్, మంత్రి అతీషిలకు నోటీసులు ఇచ్చేందుకు సీఎం నివాసానికి వెళ్లారు క్రైమ్ బ్రాంచ్ పోలీసులు. తమకు నోటీసులు ఇచ్చి వెళ్లాలని సీఎం కార్యాలయ సిబ్బంది తెలపగా స్వయంగా కేజ్రీవాల్కే నోటీసులు ఇస్తామన్నారు పోలీసులు. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ నివాసం దగ్గర హైడ్రామా కొనసాగుతోంది. కేజ్రీవాల్ నివాసానికి ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు చేరుకోవడంతో టెన్షన్ వాతావరణం ఏర్పడింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్, ప్రస్తుతం అక్కడ ఏంటి పరిస్థితి?
షీలా, ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులను బీజేపీ ప్రలోభాలకు గురి చేస్తోందని చెప్పేసి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ సంచలన ఆరోపణలు చేశారు. దీనిపైన ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు దర్యాప్తు అనేది కూడా చేపట్టారు. అయితే దీనికి సంబంధించి ఈ రోజు సీఎం కేజ్రీవాల్ నివాసానికి చేరుకున్నారు. ఈ ఆరోపణలకు సంబంధించిన తగిన ఆధారాలు ఇవ్వాలని చెప్పేసి నోటీసులు ఇచ్చేందుకు పోలీసులు అక్కడికి చేరుకున్నారు. అయితే సీఎం అందుబాటులో లేరు, ఆ నోటీసులన్నింటి కూడా తమకు ఇవ్వాలని చెప్పేసి సీఎం కార్యాలయ సిబ్బంది పేర్కొన్నప్పుడు ఆ నోటీసులను మేము నేరుగా సీఎంకే ఇస్తాం, మీకు ఇవ్వము అని చెప్పేసి ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా కూడా తెలుస్తోంది. ఈ కేసులో భాగంగా కేజ్రీవాల్ అదేవిధంగా మంత్రి అతిషి నివాసాలకు క్రైమ్ బ్రాంచ్ పోలీసులు వెళ్లడం కూడా జరిగింది. అయితే ఇరువురు నేతలు కూడా నోటీసులు తీసుకునేందుకు నిరాకరించినట్లుగా కూడా పోలీసు వర్గాలు కూడా స్పష్టం చేస్తున్నాయి. అయితే దీన్ని సీఎం కార్యాలయ వర్గాలు ఖండించాయి. నోటీసులను తీసుకునేందుకు తాము సిద్ధంగా ఉన్నామని చెప్పినా పోలీసులు వాటిని ఇవ్వకుండా వెళ్లిపోయారని చెప్పేసి కూడా సీఎం కార్యాలయ వర్గాలు ఆరోపిస్తున్నాయి. అయితే తమ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు బీజేపీ ప్రయత్నాలు కూడా చేస్తోందని చెప్పేసి కేజ్రీవాల్ ఇటీవల సంచలన ఆరోపణలు చేశారు. ఒక్కొక్క ఎమ్మెల్యే కొనుగోలుకు దాదాపు 20 కోట్ల రూపాయలు ఆశ చూపారనేది కూడా వాళ్ళ యొక్క ప్రధాన ఆరోపణ. Sheela.
Right, thank you Shirish.